Hi Dheeraj అన్న.
హాయ్ తమ్ముడు, నమస్తే అండి. నేను మీ Dheeraj, H S W embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని గాజుల రామారం ఏరియాలో ఉన్నాను. అన్నపూర్ణ గారు మన హెచ్ఎస్డబ్ల్యూ కొత్త కస్టమర్. ఆవిడ మన మిషన్ తీసుకొని ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మనోడు వాళ్ళ అబ్బాయి. సో మార్కెట్లో ఇన్ని బ్రాండ్స్ ఉండగా అసలు వీళ్ళు HSW embroidery machine ఎందుకు తీసుకున్నారు? ఆ పాయింట్ మీద గట్టిగా ఈరోజు చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకోవాలండి. Please follow me. రా తమ్ముడు. నమస్తే అండి అన్నపూర్ణ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి.
బాగున్నారా? ఓకే. వీరేనండి అన్నపూర్ణ గారు, మన హెచ్ఎస్డబ్ల్యూ కొత్త కస్టమర్. మిషన్ తీసుకొని ఒక పదిహేను రోజులు అవుతుంది.
అవును.
ఫస్ట్ మీరు మంచి ట్రీట్ ఇవ్వాలండి మాకు, ఇంత అద్భుతమైన మిషన్ తీసుకున్నందుకు. అసలు మార్కెట్లో ఎన్నో బ్రాండ్స్ ఉన్నాయి, గూగుల్లో సెర్చ్ చేసినా యూట్యూబ్లో చూసినా, మరి ఇన్ని నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నప్పుడు మీరు హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషనే కొనటానికి కారణం ఏంటి? ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
అంటే మేము ఫస్ట్ చిన్న మిషన్ తీసుకోవడానికి వెళ్ళామండి. వెళ్ళి అక్కడ చూసిన తర్వాత ఫస్ట్ టైం నేను చూశాను పెద్ద మిషన్ ఇలా ఉంటుందని నాకు తెలీదు. అయితే ఇక్కడ మా ఫస్ట్ వర్క్ వేయించుకున్న దగ్గర కూడా చిన్న మిషనే చూశాను. అయితే అదే తీసుకుందామని వెళ్ళాను. కానీ అక్కడ చిన్న మిషన్ నాకు ఒకటే కనిపించింది, రెండు పెద్ద మిషన్లు కనిపించాయి. అయితే ఇదేంది ఇలా ఉంది అని బాగుంది అంటే దాని గురించి మేడం శిరీష మేడం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మిషన్లో ఇలాగమ్మా సిక్స్ టైమ్స్ వస్తుంది, ఇందులో టూ టైమ్సే బ్లౌజ్ అయిపోద్ది. వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనకు మైండ్లో అదే ఉంది, హెచ్ఎస్డబ్ల్యూ. ఫస్ట్ టైం పెద్ద మిషన్ చూసాము, ఇదే కంపెనీ చూసాము. ఇంకా మా ఆయనకు చాలా నచ్చింది, తీసుకుంటే అదే తీసుకో లేకపోతే లేదు.
సో మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొనటంలో మీ వారి పాత్ర చాలా ఉంది. సో వాసు గారు సూపర్ అండి మీరు.
నేను చాలా భయపడ్డాను సార్, అసలు ఎంత అమౌంట్ పెట్టి మన ఏరియాలో నడుస్తుందా, అసలు ఏమవుతుందో. అందరూ వెనకాల చుట్టాలందరూ ఎలా అనేవాళ్ళు అంటే, ఫస్ట్ ఇల్లు కట్టుకో, అంత మిషన్ ఎందుకు నీకు, రన్ అవుతుందో లేదో అంటే ఇల్లు కట్టడానికి అయితే డబ్బు సరిపోదు కదా సార్.
ఈ చుట్టాలు ఉన్నారే. సో మీ హస్బెండ్ వాసు గారు మీకు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోమని చెప్పి చాలా మంచి పని చేశారు. మీకు అంత విధంగా మీ ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేశారు. మీరు తిరిగి మీ ఫ్యామిలీకి ఎలా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
వర్క్ మంచిగా నడిచి ఆయనకు బాగా డబ్బులు ఇస్తే ఇల్లు కట్టేస్తాడు కదా, అట్లా అని ఒక ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంది సార్.
సో హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీద సంపాదించిన డబ్బుతోటి ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, ప్లస్ మీ అబ్బాయి పెళ్లి చేయాలి.
అవును సార్.
సూపర్ సూపర్ అండి, ఇది ఖచ్చితంగా అవ్వాలని కోరుకుందాం మనం కూడా. మీరేం చదువుకున్నారు?
నేను టెన్త్ ఫెయిల్ అయ్యినా.
Tenth fail. ఎంత సీరియస్గా చెప్పారండి, స్టేట్ ఫస్ట్ లాగా. సర్లే, it's okay.
అదే.
చదువు అన్నది ఏముందిలే కానీ మన టాలెంట్ని నిర్దేశించేది మన చదువు కాదు, మన క్రియేటివ్ విజన్, మనలో ఉన్న ఎఫిషియన్సీ. ఇదైతే నేను నమ్ముతాను.
మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి కొంచెం ఇష్టంగా వర్క్ చేశారంటే మీరు మినిమం నెలకి తొంభై వేలు సంపాదిస్తారు.
హార్డ్ వర్క్.
నేను చూశాను, చాలామంది ఇంటర్వ్యూ చేశాను కదా, తొంభై వేలు లక్ష ఇరవై వేలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు.
మేము తెచ్చి ఇప్పుడు పదిహేను రోజులు అయింది సార్ మిషన్.
ఓకే,
ఫిఫ్టీన్ బ్లౌజ్ దాకా వేసేసాను. రోజు ఒకటి అయితే వస్తుంది.
అవునా? అంటే రోజుకు ఒకటి వేసేసారా?
ఆ, వస్తుంది సార్.
సూపర్ అండి, మీ స్పీడ్ చూస్తే జెట్ స్పీడ్లో ఉన్నారు. అయితే రెండు లక్షలు కూడా సంపాదిస్తారు మీరు, డౌటే లేదు అసలు.
అంటే ఇది కొంచెం క్రిస్మస్ సీజన్ కదా సార్, అదే కొంచెం రన్ అవుతుందని <laughs> వస్తాయేమో.
ఓకే, ఏం తర్వాత సంక్రాంతి వస్తుంది, తర్వాత ఉగాది వచ్చింది, ఇంక అన్ని పండగలే కదండి. ఓకే, మన HSW embroidery machine ఒక పెద్ద యాక్ట్రెస్ brand ప్రమోటర్ తెలుసా?
రమ్యకృష్ణ గారా?
మరి అంతసేపు ఆలోచిస్తారేంటండి?
<laughs> ఆ, చూశాను సార్.
చూసారా మీరు యాడ్? చూసారా? నచ్చిందా మీకు?
ఉమ్, నచ్చింది సార్.
ఏముంటుంది ఆ యాడ్లో చెప్పండి.
ఫస్ట్ మేము మేడం దగ్గర, శిరీష మేడం దగ్గరికి వెళ్ళేటప్పటికే అక్కడ పెద్ద ఫోటో పెట్టారు రమ్యకృష్ణ గారిది, మిషన్ పట్టుకొని ఉంది, అక్కడ చూశాను.
ఓకే ఓకే, అంటే ఫ్లెక్సీ చూసారు మీరు, యూట్యూబ్లో యాడ్ చూడలేదా?
ఆ, అంతే. ఆ, చూశాను, తర్వాత చూశాను మిషన్ తీసుకున్న తర్వాత.
అదే రమ్యకృష్ణ గారు కూర్చొని ఉంటారు, ఒక అబ్బాయి వచ్చేసి అలా శారీ అది చూపిస్తాడు.
వారికి చూపిస్తారు.
రమ్యకృష్ణ గారి కాస్ట్యూమర్ క్యారెక్టర్ అతను ఎవరో తెలుసా అతను?
తెలియదు సార్.
నేను వెళ్ళిపోతున్నానండి, మీరు కట్ చేసేసుకోండి బాబాయ్. నేనేనండి.
అవునా సార్?
ఇప్పుడు ఆ ఎర్ర టీషర్ట్ వేసుకుని రమ్మంటారా? అందులో వేసుకున్నది ఆ యాడ్లో
ఆ, ఓకే సార్,
నేనేనండి, నమ్మట్లేదా? ఒక నిమిషం ఉండండి. ఈ HSW embroidery machine వాడటం వల్ల మా వర్క్షాప్లో ఉన్న వర్కర్స్ అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం.
నిజంగా ఇన్ని ఏళ్లలో ఇంత క్రియేటివ్ అండ్ పర్ఫెక్ట్ వర్క్ నేను ఎప్పుడూ చూడలేదు.
చూసారా కదా అన్నపూర్ణ గారు, డౌట్ తీరింది కదా,
చూసాను, గుర్తుపట్టానండి.
నేనే యాక్టర్ని. సో ఎలా అనిపించింది మీకు ఈ యాడ్?
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? యాక్చువల్లీ ఈ యాడ్ చూసి కూడా
అంటే వర్క్ తొందరగా అయిపోతుందని చెప్పడానికే కదా యాడ్ ఇది.
అవును
చాలా నీట్గా ఉంది, తొందరగా అయిపోయిందని.
అవును, ఈ యాడ్ తీసింది చాలా పెద్ద యాడ్ ఫిలిం మేకర్ యమునా కిషోర్ గారు.
బాగుంది.
ఆయన కూడా thanks చెప్పేసండి.
Thank you sir. ఇలాంటి ఇంకా ఎన్నో యాడ్స్ తీయండి, జనాలకు అర్థమయ్యేలాగా, ఈజీగా అర్థమయ్యేలాగా. Thank you sir.
మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకొని పదిహేను రోజులు అవుతుంది.
అవును సార్,
దీని గురించి ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా?
వెళ్ళాను సార్ రెండు రోజులు వెళ్ళి అక్కడ చూశాను.
ఓకే
టూ డేస్ వర్క్ ఎలా నడుస్తుంది, ఎలా థ్రెడ్స్ ఎక్కడం అన్నీ డెమో బాగానే చూపించారు.
ఓకే, ఇప్పుడు మనకి ఈ మిషన్ వాడటంలో మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా?
అంటే ఒకరోజు కరెంట్ పోయింది సార్ మిషన్ నడుస్తూ, అయితే పవర్ ఆఫ్ అయిపోయింది, నిడిల్ కిందకే ఉండిపోయింది.
ఓ, మిషన్ రన్నింగ్లో ఉండగా పవర్ ఆఫ్ అయింది.
మళ్ళీ పవర్ వచ్చిన తర్వాత మేము చాలా ట్రై చేసాం కానీ అది రావట్లేదు. అయితే మళ్ళీ మా బాబుని తీసి మా బాబు వచ్చేసాడు కాలేజీ నుంచి అప్పటికి. వచ్చిన తర్వాత వాడు ప్రాబ్లం సాల్వ్ చేశారు.
ఓకే, ఎట్లా ఎలా ఎలా చేయగలిగాడు?
తర్వాత అంటే కొంచెం ఇది సిస్టమ్ లాగానే ఉంది కదా సార్, దాని గురించి మాకు అంత తెలియదు.
అవును
చదువుకున్న పిల్లలకి ఈజీగా ఉంటుంది కదా, వాళ్ళు కొంచెం వాళ్ళు ట్రై చేసి ఓపెన్ అయిపోయింది.
అవును.
అయిపోయిన తర్వాత అప్పటికి మేము మేడంకి ఫోన్ చేశాను. అయితే మేడం అన్నారు ఎవరినైనా పంపిస్తాను, Sirisha madam Sirisha madam గారికి ఫోన్ చేస్తే ఓకే అమ్మ ఈరోజు సండే ఉంది రేపు పంపిస్తాను అన్నారు.
ఎవరు మన Aarohi sewing enterprises dealer.
ఆ నైటే మాకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు. చేస్తే లేదండి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని చెప్పాము.
Okay, అవాక్ అయి ఉంటారు వాళ్ళంతా.
అంతే. ఇంక ఇప్పుడు <laughs> ఇంకా ఇప్పటి వరకు అయితే ఏమీ ప్రాబ్లం లేదు సార్, మంచిగా రన్ అవుతుంది.
ఓకే,
ఇంకా ముందు కూడా ఇట్లానే ఉండాలనుకుంటున్నా.
ఏది సూదిరుక్కోవాలనే?
రిపేర్ రా కాదు
ఓకే,
అంటే ప్రాబ్లం రాకుండా ఇలా రన్ అవుతే చాలు సార్.
సో మనకి ఇంత మంచి మిషన్ అందించిన కంపెనీ హెడ్ ఎవరో తెలుసా మీకు?
తపన్ సార్ అన్న Tapan Kapadia sir,
Tapan Kapadia sir. So Tapan sir, thank you so much. ఇంత మంచి మిషన్ని అందరికి అందుబాటులో తీసుకొచ్చారు. ఉమెన్ ఎంపవర్మెంట్ని చాలా మీరు సపోర్ట్ చేసినంత విధంగా ఎవరు సపోర్ట్ చేయరు సార్ నాకు తెలిసి. సో ఒకసారి ఇంటర్వ్యూలో తపన్ సార్ కూడా thanks చెప్పేసేయండి madam.
thank you Tapan sir, అందరి టీం అందరికీ చాలా thanks అండి ఇలాంటి మిషన్ తెచ్చినందుకు. నాకైతే హిందీ చాలా బాగా వచ్చు.
హిందీ వచ్చా మేడం మీకు? తపన్ సార్కి తెలుగు రాదు ఒక ముక్క కూడా, నా కోసం హిందీలో చెప్పండి ఆయన.
ఓకే, नमस्ते तपन सर जी। सर ये मशीन ऐसा मशीन लाके बहुत अच्छा करे, बहुत लेडीज लोगों को बहुत हेल्प हो रहा, घर में रह के भी बहुत कुछ कर पा रहे, कोई भी कुछ बोल भी नहीं सकते, कोई कमा रहे नहीं, पैसा नहीं है, प्रॉब्लम पूरा चालू हो जाता हर घर में। ऐसा अगर एक हो गया ना, एक हर घर में नहीं हो तो भी एक एरिया में एक हो गया तो भी बहुत बेनिफिट्स होता सर। ऐसा मशीन अच्छा करे आप, बहुत thank you sir, पूरा टीम को बहुत thank you. ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకు అందరికీ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి, మంచిది. ఎందుకంటే బయటికి వెళ్ళకుండా మనం ఎక్కడో ఎయిట్ అవర్స్ పనిచేసి వచ్చి ఇక్కడ అలసిపోయే కంటే ఇంట్లో ఉండి చేసుకుంటే బాగుంది. ఓన్ బిజినెస్కి అయితే ఓకేనండి.
అన్నపూర్ణ గారు, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలండి.
చెప్పండి సార్.
రీసెంట్గా మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ కంపెనీ వాళ్ళు ఈ multi colour viscose threads brochure release చేశారు.
ఓకే
చూసారా ఎన్ని కలర్ఫుల్ థ్రెడ్స్ ఉన్నాయో కదా.
ఓకే సార్, ఉన్నాయి సార్, బాగుంది.
సో ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చిందంటే దాని పక్కన ఒక కోడ్ నెంబర్ ఉంటుంది.
ఓకే సార్,
ఆ కోడ్ మీరు నోట్ చేసుకొని మీ లోకల్ డీలర్ శిరీష గారికి కానీ లేదంటే సూరత్ హెడ్ ఆఫీస్కి కానీ మీరు మెసేజ్ పెడితే వాళ్ళు ఇమీడియట్గా మీకు డెలివరీ చేస్తారు.
చేస్తా. Okay sir,
తర్వాత మీకు ఎప్పుడన్నా ఈ లోకల్ టెక్నీషియన్ అందుబాటులో దొరకలేదు అనుకోండి, ఏదైనా చిన్న ప్రాబ్లమ్ వస్తే, అంటే మీకు ఇంట్లోనే టెక్నీషియన్ ఉన్నారుగా, మీ అబ్బాయి చేస్తున్నాడు అంటున్నారు కదా, ఒకవేళ ఎప్పుడైనా మీ అబ్బాయి దొరకలేదు, లోకల్ టెక్నీషియన్ దొరకలేదు, ఏదో చిన్న సమస్య వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు?
okay sir, okay.
ఏం చేయాలి సార్, ఇంకా మేడంకి ఫోన్ చేస్తాం, వాళ్ళు పంపించేదాకా అలాగా.
ఆవిడే దొరకలేదు, అప్పుడేం చేస్తారు?
అదనా ఐడియా లేదు సార్, ఇంకా దొరికేంత వరకు వెతకా.
అదే అక్కర్లేదు, అంత కష్టపడాల్సిన పని లేదు.
ఐడియా.
సో మన హెచ్ఎస్డబ్ల్యూ కస్టమర్స్కి సౌలభ్యం కోసం మన కంపెనీ వాళ్ళు సూరత్లో ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టారు. ఏదైనా Problem ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
Okay sir.
ఆ Number ఏంటంటే seven two four double zero four double zero two three.
Okay.
Note చేసుకున్నారా? ఓకే. హలో బబ్లు, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న. నేను బాగున్నా అన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను అన్న, సూపర్. ఏంటి కొత్త మిషన్ కొన్నారు, పార్టీ ఏం లేదా?
పార్టీ ఉందన్న.
సో మమ్మీ డ్రీమ్ కూడా ఇందాక చెప్పారు, బాగా మనీ ఎర్న్ చేసి నీ పెళ్లి చేయాలని.
ఉమ్.
రేపు నీ పెళ్లిలో హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తోడు పెళ్లి కూడా కూర్చోబెడతాను నేను. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా ఇంటికి వచ్చి ఇట్లా ఇంటర్వ్యూ తీసుకోవటం, ఎందుకంటే మీరంతా చాలా పాజిటివ్ మైండ్ పీపుల్. మమ్మీ కూడా చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. మీరే సపోర్ట్ చేసి మిషన్ ఇప్పించారంట కదా?
ఆ, అవునన్న.
ఓకే. నిన్ను ఒకటి అడగాలందా నాకు, మీరేంటి మాకెవరికి తెలియకుండా మా కంపెనీలో ఉన్న ప్రీవియస్ ఎంప్లాయా?
చెప్పండి అన్న. లేదండి,
మరి నీకు ఎలా తెలుసు సూదులు తీయటం, దారాలు తీయటం అందులో ఇరుక్కుంటే?
అంటే జస్ట్ టెక్నికల్గా ఒక యూట్యూబ్లో వీడియో చూసాను, ఇలా అయితే ఏం చేయాలి అని. అయితే సేమ్ యూట్యూబ్ని చూసుకుంటూ ఫాలో చేస్తే క్లియర్ అయిపోయింది ప్రాబ్లం.
ఓకే, సూపర్. అందరూ నీలాగా ఉండాలమ్మా, టెక్నికల్లీ సౌండ్ ఉండాలి. అన్నపూర్ణ గారు, మీరు పదిహేను రోజులు కదా మిషన్ తీసుకొని, పదిహేను రోజుల్లో పదిహేను బ్లౌజులు వేశారు కదా, అందులో కొన్ని చూపిస్తారా?
అవును సార్, చేసాను
ఏమన్నా ఉన్నాయా అందుబాటులో?
సార్. చూపిస్తాను సార్.
గోవిందా గోవిందా అండి, అసలు సూపర్ డిజైన్ వేశారండి.
ఇది ఫస్ట్ టైం వేసాను సార్.
అసలు వెంకటేశ్వర స్వామి నాకు ఇష్టమైన భగవంతుడు.
అంటే ఇది క్లాత్ మీద ట్రై చేసాం సార్ ఫస్ట్ డే. పూజ చేసిన తర్వాత దేవుడు వేయాలని చేసాము.
ఓకే ఓకే, సూపర్ అండి, సూపర్ అండి, వావ్.
అంటే ఇది వేస్ట్ అయిపోతుంది సార్ కట్ చేస్తాను, మళ్ళీ ఫ్రేమ్లో పట్టదు కదా అని మళ్ళీ ఇటు సైడ్ కూడా వేసాను.
ఓకే, హ్యాట్స్ ఆఫ్ అండి మీకు నిజంగా అన్నపూర్ణ గారు.
ఇలా మనం ఫ్రేమ్స్ కూడా కట్టించుకోవచ్చు సార్.
అవును తెలుసు నాకు, నేను మల్కాజ్గిరిలో ఆనంద్ అని ఒక ఆయన్ని చేశాను. ఆయన చాలా స్పెషలిస్ట్ ఇలాంటి వాటిలో. బట్ ఆయన వల్లే అవుతుందేమో అనుకున్నాను. ఆయన కూడా అంటుంటాడు హైదరాబాద్ సికింద్రాబాద్లో నేనేనండి నెంబర్ వన్ అని. ఇప్పుడు మీరు కూడా ఉన్నారు ఆనంద్ గారు, చూసారుగా మీకు పోటీ. So just I wanted to introduce her sir. Is Mister Tapan Kapadia sir. మీరు చెప్తుంటారు కదా యూట్యూబ్లో చూశానని, మాట్లాడండి.
नमस्ते सर।
नमस्ते अनुपन, नमस्ते नमस्ते, how are you?
अच्छा है सर, हम लोग आप भी अच्छा रहना।
अच्छा है।
अ, ऐसा मशीन आप लाके बहुत अच्छा करे सर, हमारे जैसा लेडीज़ को बहुत यूज़फुल हो रहा और बहुत दस जने का बीच में गए तो भी हमारा नाम रोशन हो रहा।
Thank
Thank you sir, thank you so much सब टीम को।
Both. Thank you sir.
आपका आशीर्वाद चाहिए, आपका आशीर्वाद चाहिए,
Sir.
Okay sir, thank you.
आपका ब्लेसिंग चाहिए। ब्लेसिंग्स रहेंगे तो हम आगे, आप आप भी आगे बढ़ेंगे, हम भी आगे बढ़ेंगे।
Thank you sir.
<clears throat> See sir, she has designed this thing sir, Lord Balaji ka.
Thank you. अरे very good.
Sir, very super work sir.
Yeah, it's really nice.
Yes sir. Annapurna garu, చివరిగా యాజ్ యూజువల్గానే మీ ఇంటర్వ్యూ కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది.
చెప్పండి. Thank you sir.
ఎందుకంటే మీలాంటి పాజిటివ్ మైండ్ సెట్, ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉన్న మహిళలంటే నాకు చాలా మర్యాద. ఎందుకంటే మిమ్మల్ని చూసి అందరూ ఇన్స్పైర్ అవుతుంటారు తెలుసా. మీకు తెలియకుండానే చాలామందిని ఇన్స్పైర్ చేస్తుంటారు మీరు. చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న ఉమెన్ మీరు. సో అడగగానే నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, మా కంపెనీ గురించి చాలా పాజిటివ్గా మాట్లాడినందుకు, అలాగే మీ పర్సనల్ ఇష్యూస్ కొన్ని షేర్ చేసుకున్నారు. అది చాలా ఓపెన్ మైండ్ ఉండాలి అట్లా చెప్పడానికి కూడా చాలా జెన్యున్గా మాట్లాడారు. సో నా తరపు నుంచి, మా HSW embroidery కంపెనీ తరపు నుంచి మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ద్వారా బాగా డబ్బు సంపాదించి ఒక మంచి సొంత ఇల్లు కొనుక్కోవాలని, ప్లస్ మీ అబ్బాయి పెళ్లి చేయాలని, ఈ రెండు కోరికలు ఇమ్మీడియట్గా వీలైనంత త్వరగా తీరాలని కోరుకుంటూ మీకు హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అండ్ మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా చాలా thanks.
Thank you sir.
Embroidery ప్రపంచంలో సంచలనం H S W embroidery machine and threads. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి H S W embroidery machine and threads. మర్చిపోకండి, మీకోసం.
ఎలాంటి క్రియేటివ్ వర్క్ అయినా చాలా ఈజీగా చేసేయొచ్చు.
అది కూడా చాలా తొందరగా, ఇంకా పర్ఫెక్ట్గా. ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ వాడటం వల్ల మా వర్క్షాప్లో ఉన్న వర్కర్స్ అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం.
నిజంగా ఇన్ని ఏళ్లలో ఇంత క్రియేటివ్ అండ్ పర్ఫెక్ట్ వర్క్ నేను ఎప్పుడు చూడలేదు. H S W embroidery machine and threads, unbelievable.
Embroidery ప్రపంచంలో సంచలనం H S W embroidery machine and threads.